మంచి భవిష్యత్తు కోసం ఇష్టపడే యూనివర్సిటీ మాట్లాడతారు ఆయన హీరోయిన్స్ అసలు వాణిశ్రీ గారు ఆయన ఎన్నో పెద్ద హిట్స్ చేశారండి అసలు ఒక్కసారి కూడా వాళ్ళిద్దరు సెట్ లో మాట్లాడుకున్నది లేదంటే మన వాణిశ్రీ గారు ఏదో ఇంటర్వ్యూ ఎన్ని హిట్స్ ఉన్నాయి వాళ్ళకి అవును మంచి కృష్ణ గర్వాణి శ్రీ రైట్ ఒక్కసారి కూడా ఒకసారి ఏంటంటే ఒకసారి మాట్లాడలేదు ఒకప్పుడు అవుతుంది అంతే అంతే జనం అనుకుంటారు కానీ కొంతమందికి అసలు మాట్లాడుకొనే మాట్లాడుకోరు అవును బయట రూమర్స్ వేరే గెళ్తుంటే అసలు వాళ్ళు మాట్లాడి మాట్లాడుకోరు వాళ్ళు అవును ఎగ్జాక్ట్లీ చాలా ఉండాలి బయట ఏమైనా మాట్లాడతారు అదేలేంటి తర్వాత ఇన్ జనరల్గా ఇప్పుడు మీరు సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత

ఆడియన్స్ తెలీదు నాగేంద్ర నాకు నలభై ఏళ్ళ నుంచి తెలుసు అందుకని ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతున్నారు మీరు ఏమనుకోకండి ఇదేమిటి ఒక యాంకర్ వచ్చి అడిగేస్తున్నారు ఇలా అని చిన్నపిల్లలు అయితే నేను డెఫినెట్ చీవట్లు పెట్టేదని ఆయన నాకంటే వయసులో చాలా పెద్ద కూడా నేను ఇది ఉంచాలి ఎడిట్ నేను మీకన్నా పెద్ద కదండి బాబు చచ్చిపోతున్న ఊరికే అలా వాళ్ళకి నేను ఎందుకన్నాను ఈ మాట అడిగాను తెలుసా సి నేను ఐ వాంటెడ్ టు డ్రైవ్ టు ఎనదర్ క్వశ్చన్ ఆ రోజుల్లో మీరు హాసన్ గారు మ్యారేజ్ చేసుకుంటారా ఎక్కడ అనుకుని వారు మీరిద్దరు స్టేజెస్ మీద పాడేవాడే ఆ దానివల్ల మీరే నాకు చాలా అవసరమా అంటే జస్ట్ టు రికలెక్ట్ దోస్ నేను ఐ డోంట్ వాంట్ టు రికలెక్ట్ వై వుడ్ ఐ ఐ డోంట్ వాంట్ టు రికలెక్ట్ ఇద్దరు స్టేజ్ మీద పాడివారా పాడే అది అడగండి సార్ నేను పాడే వాళ్ళం ఇద్దరు బట్ ఆయన యామ్ బేసికల్లీ ఇస్ ఏ గుడ్ సింగర్ ఓకే మీరు బా మీరు బా పాడతారు కదా నేను పా బట్ ఎందుకు పాట వచ్చేది ఆయన పక్కన నుంచి పాడేటప్పుడు అంతేనా ఆయన మన ఎవరు మన సురేష్ వెంపటి ఇది మన సత్యం గారు మాధవపెట్టి మాధవపెట్టి సత్యం గారు మ్యూజిక్ మాధవపెట్టి సురేష్ సురేష్ ఎగ్జాక్ట్లీ సురేష్ ఐ థింక్ యూస్ టు ప్లే కీబోర్డో ఏదో అనుకుంటా యూస్ టు సింగ్ లాట్ ఆఫ్ సింగ్స్ అంటే మేము బాలచంద్ర గారి సినిమా కంటిన్యూస్గా చేయడం వల్ల ఆ రోజుల్లో ఏమనిపించేదంటే పెద్ద పెద్ద ఏజ్లో పెద్దగా ఉన్న హీరోస్ ఉండేవాళ్ళు సో కమల్ హాసన్ గారు చిన్నగా క్యూట్గా ఒక చిన్న హ్యాండ్సమ్ ఒక యంగ్ టీనేజర్ వచ్చి జనానికి అబ్బాయి ఎవరి అబ్బాయి ఎంత బాగా యాక్ట్ చేస్తున్నాడే ఇంత బాగా డాన్స్ చేస్తున్నాడు ఈస్ బ్ డిఫరెంట్ ఫ్రమ్ అదర్స్ ఎగ్జాక్ట్లీ అలాంటి టైంలో నేను హీరోయిన్గా రావడం నేను కూడా ఎవరు అమ్మాయి అమ్మాయి ఇంత క్యూట్గా పెద్ద పెద్ద కళ్ళు వేసుకునే అన్నా పెరి పెరి పెరియ కళ్ళు అంటారు నన్ను చూసినప్పుడు కళ్ళు కోసం సో మేము అందరమే ఎక్కువ చేసేవాళ్ళం సినిమాలు బాలచంద్ర గారి సినిమాలు అంతా మేమిద్దరమే ఉన్నాం అయినా సో మేమిద్దరం బయట కనిపించినా మేమిద్దరం పాడి సింగ్ స్టేజ్ మీద అయినా ఇద్దరు నించుంటే అందరికి అలా అనిపించేది ఇది సహజ నటి నాకు ఎలాగ ఇచ్చారో జర్నలిస్టులు ఆ రోజులో అందరూ వీళ్ళిద్దరు జంటగా ఉంటే బాగుంటుంది ముద్దుపేరు పేరు నల్లారుకున్నాం అట్లా అని అట్లా అనుకునేవారు అప్పుడు తమిళ పేపర్లో కూడా ఒక రెండు పేపర్లు రాసారంట కుముద్దము పేపర్లు రాస్తే రాసేవారు రాసారంట అప్పుడు మెడ్రస్ లో చాలా ఏదో ఉండకపోతే చూడరు కదా ఎగ్జాక్ట్లీ సోషల్ మీడియాలో అందుకే ఏం తెలుసా అందుకే అందరు అంటారు ఏమన్నా మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వకండి ఇలా ఇంటికి వస్తారు మాట్లాడతారు ఇవన్నీ ఎడిట్ చేయకుండా పెట్టండి అప్పుడే సోషల్ మీడియా పెడతాం అన్ఎడిటెడ్ పెట్టండి అప్పుడు వీళ్ళంటే వీళ్ళంతా ఎప్పుడో చింత పాతది ఎప్పుడో అయిపోయి మర్చిపోయింది లేకపోతే ఎక్కడో నుంచి జర్నలిస్ట్ గారి పని ఉండదండి వాళ్ళు అదే అడుగుతారు మీతో హీరోయిన్స్ అంటే మా సమాధానం కూడా చెప్పారు అసలు ఇంటర్వ్యూస్ మానేసారు మీకు విషయం చెప్పిన మిగతా హీరోయిన్ల దగ్గరికి వెళ్ళి మీరు ఇంటర్వ్యూ ఇచ్చింది అడిగేంత పెద్ద హీరోయిన్స్ ఎవరు లేరు టు బి బి రియల్ హొనెస్ట్ విత్ యు వాళ్ళు రికార్డ్ ఆ అక్కలేదు జయసుదా ఇస్ ఆల్వేస్ స్పెషల్ ఎలిమెంట్ ఇన్ ది ఫిల్మ్ ఇండస్ట్రీ ఎందుకంటే ఉన్నది అందుకే నేను మొట్టమొదటి మీద ఇంట్రడక్షన్ లోనే బోల్డ్ అండ్ బ్యూటిఫుల్ అని చెప్పా ఫస్ట్ నా ఇంట్రడక్షన్ లోనే ఎందుకంటే వెరీ ఇంప్రెస్డ్ వెరీ వెరీ ఇంప్రెస్డ్ అది లేకపోతే మీరు ఇప్పుడు జయసుద్ గారు యాభై ఏళ్ళు యాభై ఏళ్ళు కంప్లీట్ చేసే హీరోయిన్ ఈ సినిమా ఇండస్ట్రీ మళ్ళీ చూస్తుందండి ఇందులో తెరకాస ఏం లేదు మీరు కమల హాసన్ తో పాటలు పాడడం నిజం పాటలు పాడడం నిజం యాక్ట్ చేయడం నిజం ఆ రోజుల్లో మీ గురించి మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే బాగుంటుందని అనుకున్న వాళ్ళు మీడియా కూడా నిజం మీరు కూడా నేను రాలేదు ఇంకా ఇంకా అది ఎవరికి వాళ్ళు వాళ్ళు వాళ్ళ పని వాళ్ళ వేరే వేరే స్టేట్స్ లో ఇప్పుడు విజయ నిర్మల్ గారు కృష్ణ గారు మ్యారేజ్ చేసుకోవాలని మొట్టమొదటి చెప్పింది రాజబాబు గారు అని అంట మీ ఇద్దరు మ్యారేజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అని అంటే విజయనమ్మల గారు చివట్లు కూడా పెట్టారంట రాజబాబుని బట్ దట్ ఈస్ ది థింగ్ సేమ్ థింగ్ హ్యాపెన్ ఇన్ ది సేమ్ టెంపుల్ దేనిలోనైతే వాళ్ళు షూట్ చేశారో ఏ రోజైతే రాజ్బాబు గారు అన్నారో అదే టెంపుల్లో మ్యారేజ్ అయ్యిందంట కృష్ణగారికి విజయ్ దేర్ ఆర్ సర్టన్ ప్రెసిడెన్సెస్ ప్రెసిడెంట్స్ ఉన్నాయి అక్కడ అని నేను అడగడానికి కూడా కారణం తర్వాత రోజుల్లో మీరు ఈ లైఫ్ని హ్యాండిల్ చేసే ఈ ప్రాసెస్లో వాట్ ఈస్ ది టఫెస్ట్ థింగ్ దట్ యు ఫేస్డ్ అండి ఐ డోంట్ ఫేస్ ఎనీ టఫెస్ట్ థింగ్ అండి ఎవ్రీథింగ్ గాడ్ ఈస్ దర్ బట్ ఐ థింక్ ఐ డోంట్ టాక్ టు మచ్ అబౌట్ మై పర్సనల్ థింగ్ బికాస్ మై ఐ వాంట్ రెస్పెక్ట్ మై ఫ్యామిలీ అండ్ ఐ డోంట్ వాంట్ నా కుటుంబం నేను మొన్న అనుకుంటా ఉన్నాను అసలు నా మా వారి గురించి కానీ మా నాన్నగారి గురించి కానీ లేదా మా అమ్మగారి గురించి కానీ ఏదో మంచి మాటలు నాలుగు మాట్లాడి ఏదన్నా అంతే తప్ప ఎక్కువ మాట్లాడి వాళ్ళని గురించి మాట్లాడి ఆ సోషల్ మీడియాలో ఉండే కొంత సెటానిక్ పీపుల్ కమెంట్స్ చేసి వై డూ ఐ మై పేరెంట్స్ ఆర్ వెరీ గుడ్ సో ఐ డోంట్ నీడ్ టు టాక్ సో ఇట్స్ సంథింగ్ ఇట్స్ మై పర్సనల్ సో ఐ డోంట్ హెవ్ టు ఆన్సర్ మై పర్సనల్ లైఫ్ క్వశ్చన్స్ ఐ వాంట్ టు ఇన్ జనరల్గా మీరు ఒక లాంగెస్ట్ ప్రొఫెషనల్ లైఫ్ ఎలాంగ్ విత్ దట్ సక్సెస్ఫుల్ పర్సనల్ లైఫ్ ప్రాపర్లీ నేను చాలా సార్లు రాసే కూడా యూ ఆర్ వన్ ఆఫ్ ది రేరెస్ట్ యాక్ట్రెసెస్ హూ కెన్ రియల్లీ స్ట్రైక్ దట్ బ్యాలెన్స్ బిట్వీన్ ది ప్రొఫెషనల్ లైఫ్ అండ్ ది పర్సనల్ లైఫ్ మధ్యలో ఒక ఆరు రోజులు మీరు గ్యాప్ ఇవ్వడం ఎవరి షెడ్యూల్ కి సో దీన్ని దిస్ కైండ్ ఆఫ్ అట్మాస్ఫియర్ మీరు హ్యాండిల్ చేయడానికి చేసేటప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దేర్ మస్ట్ సమ్ ఎక్స్పెరిమెంట్స్ ఆర్ టు టేక్ కేర్ వైఫ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ద థింగ్ ఇస్ బ్యాలెన్స్ చేయడం బికాస్ ఐ వాజ్ సో సో బిజీ నాకు నేను సినిమాలు ఎక్కువ సినిమాలు ఈ పాటికి లేకపోతే నేను అంత ప్రొఫెషనల్గా ఉండి అన్ని సినిమాలు యాక్ట్ చేయాలి అనుకుంటే నేను ఇప్పుడు మీరు మూడు వందల యాభై ఏదో దా దాటింది అన్నారు నాకు ఇప్పుడు నాకు సరిగ్గా తెలియదు కానీ ఐ వుడ్ వుడా డన్ మోర్ దెన్ దట్ Two times, maybe 600 movies I would have done.